హలో హాయ్ అండి, good morning. Welcome to my channel Kalyani Lakshmi. So ఇప్పుడైతే ఏం చూపిస్తున్నాను అంటే హాస్టల్లో టుడే చోలే బటూరి అనమాట. సో దానికి ప్రిపరేషన్స్ చూడండి ఎలా చేస్తున్నాము. సో వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను. సో వైట్ బట్ వైట్ శనగలు ఉంటాయి కదా, సో దాంతో చేస్తామన్నమాట. సో ప్రస్తుతానికైతే నాకు అక్కడ అవి లేవు, బఠానీ మాత్రమే ఉన్నాయి. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీటితో పాటు చేస్తున్నాను. సో ఇక్కడ ఏంటి అంటే సో ప ఒక పక్క గ్రేవీ అనేది ప్రిపేర్ చేస్తున్నాము. ఇంకొకటి సో ఎప్పుడైతే జనం వస్తారో అప్పుడు మాత్రమే హాట్ హాట్గా చేసి ఇవ్వడం జరుగుతుంది. సో మిగతా టైంలో నేను వేసి చేసి అక్కడ పెట్టేసానంటే మొత్తం కూల్గా అయిపోతాయి, అతుక్కొని పోతాయి అన్నమాట. అందుకే ముందే చేసి పెట్టాం. సో సెవెన్ థర్టీకి అలా స్టార్ట్ చేసామంటే అప్పుడు జనాలు వస్తూ ఉంటారు. కొంచెం హాట్ హాట్గా ఇస్తే ఈ చలికాలం కొంచెం బాగా తినడానికి లైక్ చేస్తారనమాట. అందుకోసం అని చెప్పేసి అప్పుడే ప్రిపేర్ చేస్తాను. సో ఇంకా ఇప్పుడైతే చూడండి, ఇంకా మొత్తం ఇప్పటికీ ఇది మొత్తం వచ్చేసి టూ హండ్రెడ్ మెంబర్స్ అనమాట. జనాలు అంటే మొత్తం బిల్డింగ్ మొత్తానికి two hundred members capacity. So వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా ఒక ట్వెల్వ్ జగ్స్ అయితే వేస్తాము. ఇప్పుడు కొంచెం అందులో కొంచెం ధనియా వేస్తే బాగుంటుంది అని సో నేను ఏం చేశానంటే ఇంకా బయటికి పంపించి తెప్పించాను అనమాట. సో ఇప్పుడు బయట ఇంకా మళ్ళీ నాకు టైం వచ్చింది, ఇంకా ఇవన్నీ సో డిన్నర్ టైం కదా, అవన్నీ సోఫా అవన్నీ సరి చేసుకోవాలి. ఇంకా సరి చేసుకుంటే కొంచెం చూస్తానే లుక్ వైజ్ బాగుంటుంది అని చెప్పేసి అంతా క్లీన్ చేసి పెడతాను. సో ఇప్పటికి ఇంకా అవ్వలేదు, చేస్తూనే ఉన్నారు. అప్పుడు ఎంత సిక్స్ థర్టీనే టైం అయిందనమాట. అందుకోసం అని చెప్పేసి నేను వీడియో తీద్దాం తీద్దాం అని చెప్పేసి అదే పనిగా పట్టుకున్నాను. కానీ ఎందుకో వీడియోస్ అనేవి నేను కరెక్ట్ వేలో పెట్టి తీయను అనమాట, అందుకే రొటేట్ అవుతుంది. సో నెక్స్ట్ టైం నుంచి చూసుకోవాలి కొంచెం. ఎందుకోనండి వ్యూస్ అయితే సరిగ్గా రావడం లేదు, చాలా కష్టంగా ఉంది. అయినా కానీ తీస్తున్నాను తీస్తున్నాను పెట్టేస్తూనే ఉన్నాను. సో నా మిస్టేక్స్ కూడా కొన్ని ఉన్నాయి. ఏంటి అంటే so time to time videos అనేది అప్లోడ్ చేయను, అది పెద్ద మైనస్. అండ్ ఇప్పుడైతే క్యూ అనమాట, ఇది చాలా ఎక్కువ నింది క్యూ, నేను కొంచెమే తీశాను. సో చూడండి బయట వచ్చేసి సో ఇలా క్యూలో పెట్టేసి అక్కడ వేస్తూ ఉంటే ఇక్కడ తీసేసుకుంటూ ఉంటారనమాట. ఇలా ఇచ్చేస్తాము. సో మొత్తం కిచెన్ దగ్గరికి వచ్చేసారు, బయట ఉంటే కాదు అని చెప్పేసి. సో ఇది అనమాట చోలే బటూరి అంటే సరిగ్గా చూపించలేకపోతున్నాను నేను. సో టైంకి కుక్కు అడ్డం వచ్చాడు.
చూడండి ఎంత బాగుందో. యాక్చువల్గా అయితే మేము ఏం చేస్తామంటే మైదా కొంచెం అండ్ నెక్స్ట్ వచ్చేసి గోధుమ పిండి, అవి రెండు ఈక్వల్ క్వాంటిటీలో తీసుకుంటాం. కొంచెం మైదానే ఎక్కువ క్వాంటిటీ తీసుకోవాలి, కానీ ఎందుకు నేను మైదా సో కొంచెం తగ్గిస్తానన్నమాట, ఎందుకంటే మేము కూడా తింటాం కదా అని చెప్పేసి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఇడ్లీ రవ్వ ఉంటుంది కదా, అది కూడా కొంచెం యాడ్ చేయాలి. అందులోకి కర్డ్ ప్యాకెట్ అండ్ మిల్క్ రెండు యాడ్ చేసి మొత్తం మిక్స్ చేసి కొంచెం ఒక టేబుల్ స్పూన్ మైన షుగర్ వేస్తానన్నమాట. సో కొంచెం సోడా పొడి, వంట సోడా ఉంటుంది కదా, సో అది మొత్తం వేసి చేస్తాం, అందుకే ఇలా వస్తాయి అన్నమాట. అండ్ నెక్స్ట్ ఈవినింగ్ కొంచెం దోశ పిండి ఉన్నింది, మాకైతే ఆకలిగా ఉందన్నమాట. సో అందుకోసమే నేనైతే దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది పిల్లల స్కూల్కి అయితే ఇంకా దోశ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఒక వన్ డేలో తీసిన వీడియో కాకుండా టూ త్రీ డేస్ అంటే ఒకేసారి టూ త్రీ డేస్ వీడియోస్ తీస్తాం కదా, సో అవన్నీ నేను మొత్తం సేవ్ చేసుకొని ఎడిట్ చేసుకొని వాయిస్ ఓవర్ ఇచ్చుకొని పెట్టేసుకుంటాను అనమాట. సో ప్రైవేట్లో పెట్టుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు వీడియోస్ అవి అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది కదా అని చెప్పేసి ఇంకా అలా ప్రైవేట్లో పెట్టేసుకుంటాను. ఈ మధ్యకాలంలో అయితే కొంచెం తక్కువే పెట్టేస్తున్నాను. సో చూడాలి, అదే పనిగా రెడీ అయ్యి కూర్చొని పెట్టాలంటే కష్టంగా ఉంది. సో మొత్తం అయిపోయేసరికి ఒక బాక్స్ అయితే అయిపోతుంది. అండ్ ఈవినింగ్ టైము ఇంకా పిల్లలు వచ్చారు, కాసేపు ఆడుకుంటున్నాను. సో మా బాబు బాటిల్తో మొత్తం ఆడుకుంటున్నాడు అనమాట, ప్రాక్టీస్ చేస్తాడు ఎలా పట్టుకోవాలో మమ్మీ దగ్గర డబ్బులు అని చెప్పేసి. సో ఈ మధ్యకాలంలో ఏంటంటే అంతా ఫోన్పే వచ్చిందనమాట. సో ఫోన్పేతోనే ట్రాన్స్ఫర్ చేస్తాం, అందుకే డబ్బులు ఎక్కువగా చేతిలో ఉండవు. డబ్బులు ఉంటే అక్కడ ఇక్కడ పెట్టేస్తాం, మర్చిపోతామని చెప్పేసి నేను ఇంకా పెట్టుకోవడం లేదు, అన్నీ ఫోన్పే పెట్టేస్తున్నాను. అండ్ పెద్ద బాబుకి ఎగ్జామ్స్ ఉన్నాయి, అందుకే చదివిస్తున్నాను. సో ఈ టుడే ఏంటంటే హిందీ ఎగ్జామ్ అంట. హిందీ అయితే అస్సలు రాదు నాకు, హిందీ అంటే చాలా భయం. అలాంటిది ఎప్పుడో మేము ఇలాంటి సెంటెన్స్ ఇవన్నీ చదివింది ఏ టెన్త్ ఎయిత్ నైన్త్ ఆ టైంలో చదువుకున్నాను, అంతేగాని ఒక సెకండ్ క్లాస్కి ఫస్ట్ క్లాస్కి కనీసం హిందీ అది కూడా నేర్చుకోలేదు. అలాంటిది ఇప్పుడు సెంటెన్స్ మొత్తం చదివి బాబుకి ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా హెడేక్గా ఉందన్నమాట. హిందీ ట్యూషన్ కన్నా పంపించాలి. హిందీ ట్యూషన్కి పంపిస్తే ఏమవుతుందంటే ఇంకా జస్ట్ హిందీనే కాదు అన్ని సబ్జెక్టులు అయితే నేర్పిస్తారు. అందుకోసమని ఒక సండే ఒక టూ సండేస్ నేనే కూర్చోవాలి, కూర్చొని చదివించుకుంటే వస్తాయి. మిగతా అన్ని సబ్జెక్టులు ఓకే, కానీ హిందీ మాత్రమే ఇలా ఉంది. సో ఖాళీగా ఉన్నప్పుడు ఏవో ఒకటి యాక్టివిటీస్ అవన్నీ చేపిస్తూ ఉంటాను. అందుకే కొంచెం అంటే ఎక్కువ బుక్స్ మీద ధ్యాస ఉండేలాగా చూసుకుంటాను అనమాట.
ఇంకా మిగతా టైంలో సెల్ ఫోన్ అవన్నీ ఏమి ఇవ్వను, బయట కూర్చొని ఆడుకోవడం. ఎలాగో ఇంకా చిన్న బాబు same age, just one point five nine years gap అంతే. అందుకోసం అని చెప్పేసి ఇంకా వీళ్ళిద్దరు ఆడుకుంటూ ఉంటారు. ఏమంతగా పెద్దగా డిస్టర్బెన్స్ అయితే చేయరనమాట. నైట్ టైం కొంచెంగా కొంచెం ఇబ్బందిగా అవుతుంది నాకు. సో నాకు ఏదన్నా పని పడినప్పుడు వీళ్ళు ఏడుస్తూ ఉంటారు. అండ్ మార్నింగ్ అయితే బయటకు వచ్చాను వ్యూ చూపిద్దామని చెప్పేసి. మార్నింగ్ కాదండి, ఆఫ్టర్నూన్ టూ ఓ క్లాక్ అయిపోయింది. త్రీ డేస్ అయింది నేను సంచిలో డ్రెస్సెస్ అవన్నీ పెట్టి వాషింగ్ మిషన్కి వేద్దామని. ఎప్పుడు వెళ్ళినా కానీ ఇంకా ఇలాగే కనిపిస్తుంది. సో మంచు పడుతుందండి చిన్న చిన్నగా, ఇలా పట్టుకుంటే మాకు చేతిలో లైట్గా వస్తుంది. సో ఇక్కడ ఉండే వాళ్ళైతే గమనించండి, మీకు తెలుస్తుందన్నమాట. మనం మూవీస్ చూపిస్తాం కదా, చిన్న అలా కాకపోయినా చిన్నగా పడుతుంది. మనం వెళ్ళినప్పుడు బయటికి వెళ్ళినప్పుడు స్కిన్ పైన చల్ల చల్లగా పడుతుంది, అదే మంచు. అండ్ ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ టైం అనమాట. సో నేను ఏం చేస్తున్నానంటే మా husband night time overnight soak చేశాడనమాట. సో ఏంటి శనగలు అండ్ గ్రౌండ్ నట్ అండ్ పెసలు ఇవన్నీ కొంచెం మొలకెత్తించి పెట్టేశాడు. ఈవినింగ్ టైము స్నాక్స్ లాగా తినడానికి. ఇంకా ఏమన్నా వెజిటబుల్స్ ఉంటే లైక్ క్యారెట్ ఇంకా దోసకాయ ఉంటే అవి కూడా కట్ చేసుకొని తినేస్తామన్నమాట. ఇంకా అంతే స్నాక్స్. ఇంకా అవుట్ సైడ్ ఫుడ్ తక్కువ తినేది, పిల్లలకు కూడా అదే తినిపిస్తాను నేను, అదే చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడైతే ఇంకా బౌల్ కోసం వెయిట్ చేస్తున్నాను. ఎందుకో నైట్ టైమే ఫీవర్ వస్తుంది, ఇంకా మార్నింగ్ టైం అంతా ఓకే అనిపిస్తుంది. పైగా బయట కొంచెం లైట్గా వర్షం పడినట్టుగా ఉంది. అసలు సన్లైటే కనిపించడం లేదు, డ్రెస్సెస్ వేసినా కానీ అసలు ఆరిపోవడం లేదు. అందుకే టూ డేస్ నుంచి ఇంకా నా వీడియోస్ సేమ్ డ్రెస్సే చూస్తున్నారు మీరు. అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకొని స్నా ఈ చలికి స్నానం చేయాలన్న భయంగా ఉంది, అసలు నా వల్ల కావడం లేదు. నేను కిడ్స్కి కూడా టూ డేస్కి ఒకసారి బాగా సన్లైట్ వచ్చినప్పుడు మాత్రమే నేను స్నానం చేపిస్తాను, మిగతా టైంలో చలి అని చెప్పేసి చేపించను. ఇక్కడ స్వెట్టింగ్ అయితే అస్సలు ఉండ ఉండదు. ఇన్ కేస్ సమ్మర్లో అయితే మనం బయటకు వచ్చినప్పుడు ఆ ఎండకు కూడా స్వెట్టింగ్ అనిపించదండి మనకి. ఇన్సైడ్ అయితే కనీసం ఫ్యాన్ కూడా వేసుకోలేమన్నమాట, అంత కూల్గా ఉంటుంది. చూడండి ఎంత కూలో. ఇంకా నాకైతే ఇంకా నా నోస్ అయితే ఇంకా బ్లాక్ అయిపోయింది. సో నేను ఇప్పుడైతే ఇంకా ఒక బౌల్ తీసుకొని అందులో ఇంకా నేను మొలకెత్తించుకున్నాను కదా, సో అవన్నీ, సో మీ దగ్గర ఏమి ఉంటే అవి వేసుకోండి. సో ప్రజెంట్ అయితే నా దగ్గర ఇవే ఉన్నాయి అన్నమాట. సో అవే వేస్తున్నాను. అవి వేసేటప్పుడే ఇంకా సగం తినేస్తామన్నమాట మేము.
నేను మా హస్బెండ్. సో అంత ఇష్టం మాకు. టూ డేస్కి ఒకసారి సో ఇలాంటివి తింటామన్నమాట. బయట బజ్జీలు అవన్నీ అవాయిడ్ చేస్తాం, కడుపులో బాధ అవన్నీ. సో ఇది ఇంకొకటి కెరదోసకాయ ఉంటుంది కదా, సో అది కూడా తెచ్చిపెట్టుకుంటాను. జలుబు అంటాం కానీ ఎప్పుడో ఒకసారి తింటే ఏం కాదు, జలుబు లేదు ఏం లేదు. కొంచెం లైట్గా దాని దానిపైన కొంచెం చిల్లీ పౌడర్ సాల్ట్ వేసుకొని ఇంకా తినేస్తామన్నమాట. సో చిల్లీ పౌడర్ వేస్తే ఇంకా చిన్న బాబు తిండు, అందుకోసం అని చెప్పేసి కొంచెం లైట్గా సాల్ట్ వేసి ఇచ్చేస్తాను. అండ్ ఇప్పుడైతే ఇంకా మార్నింగ్ ఈవినింగ్ నాకైతే బాగా నిద్ర వచ్చేస్తుంది. సో ఏం చేస్తున్నా అంటే ఇంకా బాబుకి ఇంకా మిడ్ టర్మ్ ఎగ్జామ్ ఉందన్నమాట. అంటే ఏంటి అంటే మనకి ఆబ్జెక్టివ్ టెస్ట్ ఉంటుంది. సో దానికి నేను బాబు చేత ఎగ్జామ్ రాపిస్తున్నాను. సో అందులో ఏంటంటే హిందీ హిందీనే ఉంటుంది క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. సో వాడు చదివి వాడు పెట్టాలి, వాడికి చదవడం సరిగ్గా రావడం లేదు, చిన్న బాబు కదా, మనం హెల్ప్ చేయాలన్నమాట. సో మనం క్వశ్చన్స్ అన్నీ చదివి పెట్టేస్తే కింద ఆప్షన్స్ ఉంటాయి కదా, ఆప్షన్ కూడా చదివితే వాడికి తెలుస్తుంది ఇది ఏంటిది, దీనికి ఏంటి ఆన్సర్, దీనికి ఏంటి ఆన్సర్ అని చెప్పేసి చెప్పేస్తాడు. దాన్ని బట్టి ఆప్షన్స్ అయితే పెట్టేసుకుంటాడు. అండ్ ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. నైట్ పడుకునేసరికి ఆల్మోస్ట్ టెన్ థర్టీ అయిపోయిందండి. సో ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చేసి ఇంకా నేనైతే మార్నింగ్ రైస్ అయితే చేస్తున్నాను, అన్నం చేస్తున్నాను. సో అన్నం చేసి లెమన్ రైస్ అన్న కలుపుదాం, డైలీ మ్యాగీ ఇవి ఇవి అని చెప్పేసి సో అన్నం చేస్తున్నాను. లెమన్ రైస్ కలుపుదామని లెమన్ రైస్ కలుపుతున్నా కలుపుదామని అన్నం చేశాను, కానీ లెమన్స్ అయితే లేవు. ఇంకా ఆ టైం ఫైవ్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకా నాకు ఏం చేయాలో మైండ్ బ్లాక్ అయిపోయింది. సో పక్కనే షాప్ ఉంటే వెళ్ళాను, ఫ్రిడ్జ్లో వెతికాను, కొంతమంది లెమన్స్ అవి పెట్టేసుకుంటారనమాట. వెతికాను, కనిపించలేదు. ఇంకా షాప్కి వెళ్ళి తెచ్చేసుకున్నాను. ఇంకా ఇప్పుడైతే ఇంకా నైట్ ఏం చేసామనేది చూపిస్తాను నేను. నైట్ వచ్చేసి మసాలా వంకాయ అయితే చేపించాను చూడండి, ఇదే మసాలా వంకాయ. అండ్ నెక్స్ట్ వచ్చేసి పప్పు. పప్పు రాకపోతే అసలు తినరండి, కంప్లైంట్సే కంప్లైంట్స్. తెలుగు వాళ్ళు మాత్రం ఎప్పుడు పప్పే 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 అంటారు. ఇటుపక్క వాళ్ళకి ఇటుపక్క వీళ్ళకి చేయలేక చచ్చిపోతున్నాం మేము. సో నెక్స్ట్ వచ్చేసి మజ్జిగ అనమాట. అండ్ ఇటు సైడ్ వచ్చేసి అన్నం మొత్తం అయిపోయింది. ఇంకా చపాతి, ఇంకా పికిల్ అనమాట. సో ఇదే మన ఫుడ్, నైట్ టైం ఫుడ్. నిన్న వచ్చేసి ఎస్టర్డే ట్యూస్డే అనమాట, ట్యూస్డే లాగే ఉంటుంది. టుడే వెనస్డే కదా, వెనస్డే చికెన్ బిర్యానీ ఉంటుంది. చూపిస్తాను నైట్ టైం మీకు.
అండ్ ఇప్పుడు వచ్చేసరికి ఇంకా నేను కిచెన్లోకి వెళ్ళిపోతున్నాను. అన్నం ఆల్మోస్ట్ అంతా అయిపోయింది. జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఇంకా వెయిట్ చేయాలి. సో అందుకోసం అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. అప్పటికి సిక్స్ ఓ క్లాక్ అయిపోయింది. ఇంకొక కిచెన్ ఉంది నాకు, ఈ ఒక్క కిచెన్లోనే సరిపోదన్నమాట. ఇంకొక కిచెన్ ఉంది, ఆ కిచెన్ చూపిస్తాను పదండి. సో పక్కనే ఉందన్నమాట. సో ఏదో నేను నా దగ్గర మిర్చి ఉంటే ఇంకా ఒక టూ మిర్చి అయినా వేసుకుంటే బాగుంటుందని సో మధ్యలో కట్ చేసుకొని సో కొంచెం చీలికలుగా చేసుకొని వేసుకుంటున్నాను. నేను చేసే లెమన్ రైస్ మా ఇంట్లో వాళ్ళకి చాలా బాగా ఇష్టం అనమాట. కొంచెం బాగా టేస్టీగా చేస్తాను, నెయ్యి కూడా వేసి. ఈ చలికాలం కదా నెయ్యి వేయను, నెయ్యి వేస్తే ఇంకంతే కాఫు కోల్డ్ అయితే వచ్చేస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఇంకా నెయ్యి వేయను, ఇంకా మిగతా వాటితోనే చేసేస్తాను అనమాట. కొంచెం శనగబేడలు అవన్నీ ఎక్కువ వేస్తాను, తినేటప్పుడు కొంచెం టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇప్పుడైతే ఇంకా ఇంకో కిచెన్ చూపిస్తాను పదండి. ఇదే అనమాట ఇంకో కిచెను. సో మామూలుగా ఏంటంటే ఇంకా ఆలు కొంచెం ఆనియన్స్ అవి పాడైపోతున్నాయి. అందుకే నేను ఎప్పుడన్నా ఖాళీగా ఉంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ వెయిట్ చేస్తాను. వెయిట్ చేసి అక్కడ పెట్టేసి ఇంకా కొంచెం మొలకెత్తించి వస్తాయి కదా ఆనియన్స్ అవన్నీ, సో అవి మొత్తం క్లీన్ చేసుకుంటాను. అంటే అవి ఫాస్ట్గా కొంచెం వంట చే కుకింగ్ చేసేదాకా చూసుకుంటాను. మిగతాటివి మాత్రం అంతగా ఏం చేయను అనమాట. సో ఆలు ఆనియన్ ఇంకా ఇవి రెండు చూసుకుంటాను అనమాట. నిన్ననే కొంచెం ఐటమ్స్ అవన్నీ తెప్పించాను అనమాట. ఇప్పటికే నాకు గ్రాసరీస్కే మంత్కి వచ్చేసి ఒక యాభై వేలు పైన అయిపోతుంది. ఫుడ్ ఖర్చు ఫుడ్ ఖర్చు మొత్తం వచ్చేసి ఒక one point five one point eight అలా వస్తుందన్నమాట, అంతగా వస్తుంది. సో ఇంతేనండి. ఇంకా అప్పుడప్పుడు ఆనియన్స్ చూసుకోవాలి, ఎప్పుడు కుకింగ్ వాళ్ళ మీదే మనం డిపెండ్ అవ్వకూడదు. ఆనియన్స్ ఆనియన్స్ కొంచెం పైకి వస్తుంది అని అనంగా, మొలకొస్తున్నాయి అని అనంగా అవి నేను వండేపిస్తానమాట. టుడే వచ్చేసి చికెన్, చికెన్కి కొంచెం ఆనియన్స్ ఎక్కువే పట్టేస్తాయి. చికెన్ గ్రేవీ కంటే చికెన్ బిర్యానీకి ఆనియన్స్ టమోటా కొంచెం తక్కువ పడతాయి, అందుకే నేను అవే తీసుకుంటాను. సో మిగతా వాటికి కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. సో అందుకే బిర్యానీ చేపించేస్తే ఓ పని అయిపోతుంది. అదే చికెన్ గ్రేవీ చేపిస్తే చపాతీ చేపించాలి, అన్నం చేపించాలి, తర్వాత చికెన్ గ్రేవీ, ఇంకా అది పన్నీర్ చేపించాలి. సో నాకు కొంచెం ఖర్చు ఎక్కువ వస్తుంది. దీనికైతే చికెన్ బిర్యానీకి అయితే జస్ట్ రైస్ మాత్రమే చేస్తాను, అందులో చికెన్ వేసేస్తాను, ఆయిల్ అవన్నీ సేవ్ అవుతాయి. Same times same time customer కూడా హ్యాపీగా ఫీల్ అవుతాడనమాట. So chicken biryani two times అని. సో కొంచెం టేస్టీగానే చేస్తాము, మరి అంత తక్కువ ఏం చేయము. సో టేస్ట్ బాగాలేకపోతే తను వెళ్ళిపోతాడు కదా అని చెప్పేసి.
సో అదే చూస్తున్నాను అనమాట. ఇంకా మొత్తం అవన్నీ చేసి పక్కకు వచ్చేసి అవన్నీ చేసాక ఎలాగో ఇంకా నాకు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ టైం అయింది. అప్పటికి ఫైవ్ ఫార్టీ ఫైవ్ అయిపోయింది. సిక్స్ లోపు పిల్లల్ని లేపించి ఇంకా బ్రషింగ్ అవన్నీ వేయిస్తానన్నమాట. సో ఈ కొంచెం ఫైవ్ మినిట్స్ కూడా ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి ఇంకా చేస్తున్నాను. నాకు కంటిన్యూస్గా ఈ మధ్య పని చేయడం వల్ల ఫేస్ అంతా పీక్కొని పోయింది. ఇంకోటి ఫీవర్ వచ్చిందని చెప్పాను కదా, ఈ చలికి జ్వరము, దగ్గు, జలుబు ఎన్ని వ్యాధులు ఉంటే అన్నీ నాకే వచ్చేసాయేమో అనిపించింది. ఎంత ఫీవర్ అయినా భరించవచ్చు కానీ జలుబునైతే అసలు తట్టుకోలేమన్నమాట, అంత కష్టంగా ఉంటుంది. సో ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. సో ఆలు పైన వచ్చేసి ఇలాంటివి కొన్ని కొన్ని మొలకలు వస్తాయన్నమాట. అవి కొంచెం క్లీన్ చేసుకోవాలి, లేకపోతే ఇన్సైడ్ ఆ ప్లేస్ మొత్తం పాడైపోతుంది. సో మనకి వేస్ట్ అయిపోతుంది అనమాట. సో మనకి ఇన్ కేస్ ఎమర్జెన్సీగా నాకు కొంచెం హాస్టల్ అనేది పెద్ద హాస్టల్ కాబట్టి ఒక వన్ టైం ఆలు ఫ్రై చేయించానంటే ఇంకా నాకు బయట వెజిటబుల్స్ ఖర్చు తగ్గుతుంది, ఇంకా ఈ లోపల వచ్చేసి ఇవి కూడా తగ్గిపోతాయి కదా. సో పాడవకుండా ఉంటాయని ఇలాంటివి వచ్చినప్పుడు కొంచెం ఆలు ఫ్రై అలాంటివి అయితే చేపిస్తాను. ఇంకా today Wednesday, Thursday one day ఉంటే ఇంకా నాకు థర్స్డే ఫ్రైడే ఉంటే సాటర్డే వచ్చేసి నాకు మసాలా దోశ ఉంటుంది. అప్పుడు కొంచెం ఎక్కువనే ఖర్చు అవుతాయి అన్నమాట. ఇంకా అందుకే ఇంకా చేపిచ్చేస్తాను. సో ఇప్పుడైతే ఇంకా కింద చూస్తున్నాను అనమాట, ఇంకా ఏమన్నా వచ్చాయా అని. ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది. సో ఇవన్నీ నేను క్లీన్ చేసుకోవడానికి. సో ప్రతి ఒక్కటి వీడియో తీస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా ఎక్కడే కానీ చూడండి. వీడియో నచ్చితే కూడా లైక్ చేయండి. ఇంకా ఇవన్నీ అయిపోయేసరికి నాకు అక్కడికి ఇంకా టైం అయింది. ఈరోజు వీడియో అయితే ఇంతే మరి. Thanks for watching.